Hi అండి. ఈరోజు లోపల సాఫ్ట్‌గా, పైన క్రిస్పీగా, మంచి టేస్టీగా ఉండే సజ్జ బూరెలు అయితే చేశాను. సజ్జ బూరెలు ఎవరికైనా నచ్చుతాయి. కొంచెం ప్రాసెస్ అనేది చేయడం కొంచెం కష్టం అనిపిస్తది. కానీ ఇవి చాలా ఈజీ ప్రాసెస్ అసలు. ఇంకా ముందుగా సజ్జలను అయితే నేను ఒకరోజు కడిగి ఎండబెట్టేసుకొని పిండినైతే మరబట్టించుకున్నాను. తర్వాతకొచ్చేసి ఈ పిండిని ఒక 2 కప్పుల వరకు తీసుకున్నాను ఒక ప్లేట్‌లోకి. తీసుకున్న తర్వాత అందులోకొచ్చేసి మనం ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం అనేది కరెక్ట్‌గా తీసుకోవాలి. బెల్లం ఎక్కువైతే ఇవి విరిగిపోతాయి ఆయిల్‌లో వేయగానే. అందుకని ముప్పావు కప్పు వరకు అయితే బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాతకొచ్చేసి బెల్లానికి సరిపడా వాటర్ అయితే 1.25 కప్పు వరకు తీసుకున్నా. 1.25 కప్పు వాటర్ పోసేసి జస్ట్ బెల్లం కరిగితే చాలు, పాకమేమి రావాల్సిన అవసరం లేదు ఇందులోకి. ఇంకా బెల్లం కరిగేలోపు మనం ఏం చేయాలంటే, నేను ఒక 50 గ్రాముల వరకు కొబ్బరి తీసుకున్నాను. అందులో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఏదైతే పిండి తీసుకున్నామో ఆ పిండిలోకి ఈ కొబ్బరి పౌడర్ని మిక్స్ చేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే మనం తినేటప్పుడు వెగటుగా అనిపించకుండా ఉండటానికి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా ఈ కరిగించిన బెల్లం వాటర్ ఉంటుంది కదా, దీన్ని కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి పిండిలో. మొత్తం ఒకేసారి పోయొద్దు. అలాగే స్పూన్తో మిక్స్ చేసుకోండి, లేదంటే చేతులు కాలుతాయి. అందుకోసమని స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఈ వాటర్ అంతా ఒకేసారి వేయకుండా లాస్ట్ వరకు మీకు ఎంతవరకు అయితే అడ్జస్ట్ అవుతుందో వాటర్ అంతవరకు వేసుకోండి. ఒకవేళ సరిపోలేదు ఈ వాటర్ అంటే ఇంకొంచెం వాటర్ని వేడి చేసుకొని, బెల్లమే వేయాల్సిన అవసరం లేదు, నార్మల్గానే వాటర్ వేడి చేసుకొని ఇందులో పోసుకొని మిక్స్ చేసుకుంటే మంచి చపాతీ ముద్దలాగా మెత్తగా పిండినైతే కలుపుకోవాలి. అప్పుడు మీకు ఈ బూరెలు అనేవి మంచిగా సాఫ్ట్గా ఇంకా బాగా పొంగుతూ వస్తాయి. ఇట్లా చేసినట్లయితే నాకైతే ఫైనల్గా ఒక మంచి చపాతీ ముద్ద అయితే రెడీ అయింది, చాలా సాఫ్ట్గా. ఇంక నేను దీన్ని ఇంకా సోక్ చేయడం కానీ పక్కన పెట్టడం కానీ ఏమీ చేయలేదు, డైరెక్ట్గా చేసేసాను. ఇంకా తర్వాతకి ఒక ఆయిల్ కవర్ ఉంటే ఆయిల్ ప్యాకెట్ కట్ చేసేసుకొని దానిపైన నేనైతే చిన్న చిన్న ఉండలు చేసేసుకొని ఈ బూరెలను అయితే ఒత్తేసాను. ఇవి కొంచెం మందంగా ఉండాలి, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో అయితే ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇది వేసేటప్పుడు ఆయిల్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే బాగా వేడైన తర్వాత వేసుకోండి. ఆయిల్ వేడవ్వలేదంటే ఇవి పొంగవు, ఇంకా అప్పచ్చల్లాగా వస్తాయి. నేను ఆల్రెడీ ఒకసారి ఫస్ట్ టైం వేసినవి అప్పచ్చలైనవి, నెక్స్ట్ టైం వేసినవి మంచిగా పొంగాయి, మీకే కనిపిస్తుంది చూడండి. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు ఆయిల్ సరిగా వేడవ్వలేదు, అందుకని చెప్పేసి ఇవి పొంగలేదు. కొంచెం భయం వేసింది వస్తవో రాదో అని చెప్పేసి, కానీ లాస్ట్కి అయితే మంచిగా వచ్చాయి. ఇంగో ఇలా పొంగుతూ మంచిగా చాలా సాఫ్ట్గా లోపల ఇంకా పైన వచ్చేసి మంచి క్రిస్పీగా వచ్చాయి. మనం వీటిని అయితే ఒక 10-15 డేస్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు మంచిగా. తినడానికి కూడా చాలా బాగుంటాయి అసలు, చాలా హెల్దీ కూడా. ఇంకా ఇవి మిల్లెట్స్ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가.